కట్టిస్త చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రి అయినాక మందేసి ఫార్మ్ హౌస్ లో వండుకున్నాడు తప్ప తుమ్మిళ్ళ ప్రాజెక్టు ఇక వాళ్ళు అట్లుంటే ఈ జిల్లా నుంచి నిన్నమన్నా పగోడి చేతులు సురకత్తులై లేక లేక డెబ్బై ఏండ్లకు మనకు ఒక అవకాశం వస్తే శత్రువుకు సహకరించి సద్దులు మోసే కాడికి వచ్చారు దొంగలకు మూటలు మోసే నాయకులు కొంతమంది మన జిల్లాకు అన్యాయం చేయడానికి తయారయ్యి అందుకే మిత్రులారా నిన్న మన టీవీలలో పేపర్లో చూస్తున్నా రేవంత్ రెడ్డి మమ్మల్ని తిడుతున్నాడు రేవంత్ రెడ్డి మా మీద కోపం పెంచుకున్నాడు పగబెట్టండు లేకపోతే మాకేదో చేసిండని నేను ఒక మాట అడగదలుచుకున్నాను ఇక్కడ మిత్రుల్ని అర్ణమ్మని కావచ్చు మిత్రుడు ప్రవీణ్ కుమార్ గారిని కావచ్చు అయ్యా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో అతిపెద్ద పదవి పిసిసి అధ్యక్షుడు ఆ పిసిసి అధ్యక్షుని సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే నన్నే చేసిరు ఒక రాష్ట్రంలో అతిపెద్ద పదవి ఏదన్నా ఉందంటే ముఖ్యమంత్రి పదవి ఇవాళ ముఖ్యమంత్రి పదవి కూడా ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఆశీర్వదించి ఆ కుర్చీలో నన్నే కూర్చోబెట్టినరు సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ఈ రోజు నాకు అండగా నిలబడ్డారు నాకు మీకు ఉన్న పోటేంది నాకు మీకు ఉన్న పంచాయతీ ఏంది మనకేమైనా గట్టు తగాదా ఉందా ఆస్తి తగాదా ఉందా నాకు ఏం తగాదా ఉంది అర్ణమ్మతో ప్రవీణ్ అని నేను అడుగుతున్నా నాకున్నది ఒకే ఒక్క అంశము ఇవాళ డెబ్బై ఏళ్ళ తర్వాత మన ప్రాంతానికి అవకాశం వస్తే ఐదేళ్ళు రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా జెండాలు ఎజెండాలు పక్కన బట్టి మన పాలమూరును ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి మనందరం కలిసి దేశంతో పోటీ పడే విధంగా మన ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేసుకోవాలనో కూర్చొని ఆలోచన చెయ్యకుండా వచ్చినప్పటి నుంచి కాళ్ళల్లో కట్టబెట్టి కింద పడేయాలని చూసుడు మీకు ధర్మమా నేను అడుగుతున్నా అర్ణమ్మతో నాగ్యం పంచాయితే అర్ణమ్మ దగ్గర ఉన్నదేందని నేను గుజుకోనికి గద్వాలలో ఆమె పార్టీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేకి నిలబడితే ఏడు వేల ఓట్లు వచ్చి డిపాజిట్ ఇంకా మీ దగ్గరేముందమ్మా నేను అడగడానికి అదే విధంగా మిత్రుడు ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్ ఏ రోజు కూడా ఆయనను గౌరవించిన ఆయన ఉద్యోగం రాజీనామా చేసినప్పుడు ఆయన ఉద్యోగంలో ఉండి చంద్రశేఖరరావు ఆయన ఇబ్బంది పెట్టినప్పుడు మేమందరం ప్రవీణ్ కుమార్ గారికి అండగా నిలబడ్డాం ఆయన ఉద్యోగ రాజీనామా చేసినప్పుడు మేము కూడా బాధపడ్డాం ప్రవీణి ప్రజా జీవితంలో ఉండాలి దొరలకు వ్యతిరేకంగా కొట్లాడాలి అని మేమందరం ఆయనను ఆహ్వానించినాం మరి నేను ఇవాళ అడుగుతున్న మిత్రుడు ప్రవీణ్ కుమార్ గారిని ఆయన డీజీపీ అయ్యే అవకాశం ఉన్న మీరు ఐపీఎస్ అధికారిగా రాజీనామా చేసి ఈ దొరల పెత్తనాన్ని సహించేదే లేదు ఈ దొరలకు వ్యతిరేకంగా గడీలను బద్దలు కొడతా గడీలను కూలుస్తా ఆనాడు మీరే కదా ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడింది మీరే కదా ప్రజలకు చెప్పింది ప్రభుత్వ అధికారిగా నన్ను పని చేయనిస్తలేడు చంద్రశేఖరరావు అందుకే ఈ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసిన ప్రజా జీవితంలోకి వస్తున్న ప్రజల తరఫున కొట్లాడతా చంద్రశేఖరరావు గద్దె దించుతా అని చెప్పినావు కదా మరి ఆరు నెలలనే ఏం మారింది ఏమి మీరు చంద్రశేఖరరావు గారిని చూసి నమ్మిండ్రని నేను అడుగుతున్నా నిజంగానే మీరు చంద్రశేఖరరావుకు వ్యతిరేకంగా కొట్లాడాలంటే మీ ఉన్న బిఎస్పి పర్వాలేదు లేకపోతే కాంగ్రెస్లోకి వచ్చాయినా చంద్రశేఖరరావుతో కొట్లాడడానికి అవకాశం ఉండే కానీ రెండు కాదని ఎవరికైతే వ్యతిరేకంగా మీరు రాజీనామా చేసిండ్రో ఎవరినైతే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తిరస్కరించి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిర్రో ఇవాళ నువ్వు మళ్ళా సమాధుల కాడ పోయి ఆ సమాధులకు పూల దండలేసి సమాధిలో పాతుకపోయిన చంద్రశేఖరరావును ఎందుకు భుజాల మీద పెట్టి మోసుకొని తిరగాలనుకుంటున్నావు మిత్రమా అని నేను అడుగుతున్నా ఎందుకు నువ్వు మద్దతు పలుకుతున్నావు ఈ పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో శాసనసభలో మేము నా మిత్రుడు సంపత్ కుమార్ మాదిగల ఏబిసిడి వర్గీకరణ మీద